మొన్నటి సంధి తెలంగాణ అంతటా గ్రామ సభలు నడుస్తున్నాయి కదా. ఇందిరమ్మిల్లు, జాగలు, రేషన్ కార్డుల కోసం ఇదివరకు దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళ పేర్లను జల్లెడబట్టి లబ్ధిదారుల లిస్టులు బయట పెట్టిర్రు అధికారులు. ఆ లిస్టులు సల్లగుండా ఊరికి మూడు లిస్టులు ముప్పై తాకట్లు అన్నట్టే తయారైంది పంచాది. నా పేరెందుకు రాలేదంటే నా పేరెందుకు లేదని గ్రామ సభలకు హాజరుపడుతున్న అధికారులు లీడర్లకు సుక్కలు చూపిస్తున్నారు జనాలు. ఇక చూడుండ్రు అల్లా, గీ సూర్యాపేట జిల్లా కలెక్టర్ సార్ను ఎట్లా సుడిపెట్టిండ్రు అక్కడ పబ్లిక్.
అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతాయి అనుకుంటా గ్రామ సభలు పెట్టి కొత్తగా ఇండ్లు రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళ లిస్టులు విడుదల చేస్తున్నారు కదా తెలంగాణ అంతటా. అయితే అందులో పేర్లు వచ్చిన వాళ్ళు సంబరంతోనే ఉంటే రానోళ్ళంతా పరిశానలు పడి పంచాదులు చేస్తున్నారు మూడు రోజుల సంధి. ఇయో గీ అక్కనైతే ఏకంగా సూర్యాపేట జిల్లా కలెక్టర్ సార్ కారుకే అడ్డం తిరిగింది.
ఎన్నిసార్లు పది సంవత్సరాలు అయింది. మా ఊళ్ళో మాకన్నా ఎక్కువ ఎవరు లేనో లేరు. పేర్లు ఎన్నో ఇంతసేపు అయినా ఓకే బట్ మీరు పోతారు ఇంకోళ్ళు చేస్తారా? మూడు లిస్టులు ఉన్నాయి. ఇప్పుడు నేను చదువుతుండు తింటూనే ఉన్నా. మా పేర్లు వచ్చిందాన్ని ఆడ ఆగమనండి.
రేషన్ కార్డు కోసం పదేళ్ల సంధి పడిగాపులు కాస్తున్నాం, లిస్టులో మా పేరే రాలేదు, మీరు ఇడికెళ్ళి వెళ్ళిపోతే మేము ఎవరికి చెప్పుకోవాలి పోయినాక అని కారెక్కి వెళ్ళిపోతున్న కలెక్టర్ రాంబాబు సార్ను అట్కాయించింది. అరే ఖచ్చితంగా వస్తుందమ్మా, రాకుంటే మళ్ళా దరఖాస్తు పెట్టుకో అన్నట్టే మాట్లాడి మాగబోయిండు సారు. కోదాడ మండలం ద్వారకుంటలో పెట్టిన గ్రామసభ కాడ జరిగిన ముచ్చటిది. పాపం పెళ్లి చేసుకొని పదేళ్ళు అయిందట, మాకు రేషన్ కార్డటే ఇప్పటిదాకా గతి లేదు, ఈ ఊళ్ళో మాకంటే పేదోళ్ళు లేనే లేరు, మరి మాకెందుకు వత్తలేదు అని అంటుంది.
ఈ ఊళ్ళో మాకన్నా ఎక్కువ లేని వాళ్ళు అయితే ఎవరు లేరు నాకు తెలిసి. మా ఆయన ఈ ఊళ్ళో పుట్టి పెరిగిండు. నేను పెళ్ళయి వచ్చి కూడా పది సంవత్సరాలైంది. పది సంవత్సరాలు ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. రేషన్ కార్డు లేకపోతే దేనికైనా అప్లై చేయాలంటే ఎట్లా చేసుకుంటాం, ఎట్లా ఉండగలుగుతాం చెప్పి లిస్ట్ వస్తుంది, మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోండి అన్న అంటారు. రెండు సార్లు పెట్టాలి పది సంవత్సరాల నుంచి.
మరి లబ్ధిదారులను ఏం అర్హత చూసి ఎంపిక చేసిర్రు, ఎవరు చేసిర్రు అని ఊరోళ్ళు గట్టిగానే అడిగిర్రు. ఓ ఇట్లా మొత్తం గడబడే నడిచింది గ్రామసభ. కానీ సివిల్స్ ఐఏఎస్ పరీక్షలు రాసినప్పుడు ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడన్నా గిసొంటి గొట్టు ప్రశ్నలు ఎదురు కాకుండొచ్చు ఈ కలెక్టర్ రాంబాబు సార్కు. ఈ ఊరోళ్ళ కాడికెళ్ళి ఊహించని ఈ ప్రశ్నలను ఫేస్ చేయలేక కారెక్కి పోవాల్సి వచ్చింది పాపం. ఈడొక్కతానే కాదు, అంతటట్టనే ఉన్నాయి గ్రామసభల పరిస్థితి. మైబాద్ జిల్లా తొర్రూరు మండలం వెంకటాపురం కాడ అధికారులు ఆలస్యంగా వచ్చిర్రు అని ఖాళీ కుర్చీలకే దరఖాస్తులు ఇచ్చి నిరసన తెలిపిర్రు ఊరోళ్ళు. ఇక అటెన్క ఆలస్యంగా వచ్చిన అధికారులను పట్టుకొని ఆరు గ్యారెంటీలు ఎటువాయ్ అని గట్టిగానే అరుచుకున్నారు. ఇక ఇటు పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపాలిటీలో ఉన్న గంగాపురిలా గ్రామసభను బహిష్కరించినట్టే మందెవ్వలు రాక ఖాళీ కుర్చీలు కానొచ్చినాయి గిట్లా. గటు జనగాం జిల్లా పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మేడం వాళ్ళ సొంతూరు పబ్లిక్ ఏమో అధికారుల మీద ఇట్లా మర్రబడ్డరు. మైబాద్ జిల్లా తొర్రూరు మండలం చెర్లపాలెంలోనేమో భూమి జాగాలు ఉన్నోళ్ళకే ఇస్తున్నారు, లేనోళ్లకు మొండిచేయి చూపెడుతున్నారని దుమ్మెత్తి పోసిరు ఆడోళ్ళు.
భూమి జాగాలు ఉన్నోళ్ళకే ఇండ్లు జాగాలు మంజూరైనట్టు లిస్టుల పేర్లు ఉంటున్నాయట. ఇక అవి లేని పేదోళ్ళ పేర్లు లిస్టులోనే ఉంటలేవట. ఏండ్లకేండ్ల సంది కొత్త రేషన్ కార్డుల కోసం ఉన్న కార్డులల్లా పిలగాళ్ళ పేర్లు చేర్పిద్దామని చూసేటోళ్ళ ఆశల మీద నీళ్లు చల్లినట్టే ఉందట కథ. ఏం పథకాలో ఏం సెలక్షన్లో ఏది సరిగ్గా తెలుస్తలేదు. అయినోళ్ళకు ఆకుల్లా కానోళ్ళకు కంచంలా అన్నట్టే ఉన్న ఈ కథలు అని చెప్పి మస్తు నారాజవుతున్నారు లిస్టులల్లో పేర్లు రాని పేదోళ్ళంతా.
ఊరికే లీవ్ ఇవ్వాలి కదా, పండుగకు లీవులు, ఎప్పుడు ఇందిరమ్మ పథకాలు, సర్వేలు, మాకు గాలి కావాలంటారు ఒక పది నిమిషాలు కూర్చోవడానికి. మరి మీరేం ఆఫీసర్లు నాకు అర్థం కావట్లేదు. నేను గవర్నమెంట్ సొమ్ము ఏమైనా తినుంటానని అడగండి.